హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by jaya. మీ జయ. ఈరోజు మేము ఇంకో సరికొత్త స్వీట్ రెసిపీతో వచ్చిందండి. మన అమ్మమ్మల కాలం నాటి బెల్లం మినప సున్నుండలతో అయితే వచ్చేసాను. అవి ఎలా చేయాలనేది ఫుల్ వీడియో అయితే ఈ వీడియోలోని ఛానల్ నేమ్ కింద అయితే లింక్ ఇస్తానండి. అందరూ చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేను ఎలా తయారు చేస్తానన్నది కూడా అర్థమవుద్ది. అలాగే ఈ సున్నుండలు తయారు చేయడానికి కూడా మనం ఆర్గానిక్గా పండించిన మినువులు, ఆర్గానిక్ బెల్లం, ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, విలాచిని అయితే తీసుకున్నానండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్తోనైతే మనం సున్నుండలు చేసుకున్నాం. చాలా సింపుల్ అండ్ ఈజీ, టేస్టీ, అలాగే మంచి ప్రోటీన్ ఫైబర్ ఉన్న హెల్తీ ఫుడ్ అండి. చూసారు కదా నేను ఎలా చేస్తున్నానో కూడా చూస్తున్నారు. అలాగే ఈ వీడియో అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నానండి. నచ్చితే అందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మా ఛానల్లోని పోస్ట్ చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి, ఛానల్ విజిట్ చేయండి. చూడండి ఎంత చక్క బ్రౌన్ కలర్లో వచ్చిందో. అలా వేయించుకుంటేనే సున్నుండలకి మనకి పప్పు అన్నది తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. చూడండి, ఆర్గానిక్ బెల్లం కాబట్టి మంచి బ్రౌన్ కలర్లో ఎలా కనిపిస్తున్నాయో సున్నుండలు. చాలా సింపుల్ అండ్ ఈజీగా చూడండి ఎలా చుట్టేసుకోవచ్చు. మరీ నెయ్యి ఎక్కువేస్తే ముద్దలా అయిపోద్దండి. అలా కాకుండా మనకు ఉండ చుట్టుకోవడం సరిపోలా వేసుకోవాలండి. ఎంత మంచిగా చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయండి. తినేయాలనిపిస్తుందా? అయితే తినేయండి. తినేయాలంటే మనం వెంటనే ఈ రెసిపీని చూసి తయారు చేసుకుంటే మంచి సున్నుండలు అయితే తయారైపోతాయండి. అందరికీ నచ్చుతాయి కదండి. సున్నుండలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. కొంచెం మనకి గార్నిష్గా కనిపించడానికి జీడిపప్పు పలుకులు అంటించానండి. మన సున్నుండలు అన్నీ అయితే తయారైపోయి రెడీ అయిపోయి అందరికీ కావాలా? చేసేద్దామా? తినేద్దామా? చూడండి, వీడియో అయితే నచ్చిందా అండి? నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. నాకు సపోర్ట్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, చూస్తుంటే మంచిగా నోరు ఊరుతుంది కదండి. Thank you for watching friends.